Hi friends, welcome to my channel Madhavi Boddu Vlogs అండి. వినాయక చవితిది అండి వీడియో. ఆ రోజు పెట్టడం కుదరలేదు, అందుకని ఈరోజు పెడుతున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఇలా చేశానండి పూజ, మీరు ఎలా చేస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు పూజ ఎలా చేశాను అనేది, మీరు ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి, ఓకేనండి. ఇలా చేసుకున్నానండి నేను. ఫ్రూట్స్ పెట్టాను, కొబ్బరికాయలు కొట్టుకున్నాను, తర్వాత పులిహోర, వడపప్పు, ఉండ్రాళ్ళు, పప్పు పూర్ణాలు, అరటిపండ్లు. మా బుజ్జి వినాయకుడు ఇలా ఉన్నాడండి, చూడండి ఎలా ఉన్నాడు. ఇలా చేసేసామండి. మా గ్రైండర్లో కూడా చేశారండి. పెద్ద వినాయకుడిని పెట్టారు మాకు ఇక్కడ కూడా. అది కూడా వీడియోలో వీడియో చేస్తాను. చాలా ఉన్నాయండి, సాంగ్స్ పెడుతున్నారు, పాటలు, పిల్లలు భరతనాట్యాలు అన్నీ వేస్తున్నారు. పెడతా, అది కూడా వీడియో తీశాను, వీడియో కూడా షేర్ చేస్తాను మీకు. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. వీడియోస్ కంటిన్యూ పెడతానండి. ఇక కొంచెం కుదరట్లేదు, కొంచెం వేరే పనుల మీద ఉన్నామండి. అది ఏమిటనేది కూడా చెప్తాను ముందు ముందు వీడియోస్లో, ఏ పని మీద ఉన్నామనేది. ఇప్పుడైతే ఇలా వీడియోస్ పెడతానండి కంటిన్యూగా. చూడండి, బుజ్జి వినాయకుడు బాగున్నాడు కదా. సాంగ్స్ పెట్టామండి, అది అందుకే అలా పక్కన వినాయకుడిది పడింది, ఫోటో పడింది, వినాయకుడి ఫోటో. మేము ఎప్పుడు ఇలానే చేస్తామండి.
మా ఫ్యామిలీ గ్రూప్లో పెట్టి.
ఇది మా మా కమ్యూనిటీలో పెట్టారండి వినాయకుడిది బొమ్మ, పెద్దది పెట్టారు, బాగుంది, బాగా పెట్టారు, బాగా చేశారండి. ఇలా చేశారు బాగా, చాలా బాగుందండి. ఇక్కడ మా కమ్యూనిటీలో పెట్టారండి ఇది.
వెళ్దామా? ఆ, సరే వెళ్దామా నానా?
అలా డెకరేషన్ బాగా చేశారు. వినాయకుడు కూడా చాలా బాగున్నాడు. ఇదంతా డెకరేషన్ అండి. వినాయకుడి చుట్టూ ఇలా చేశారు బాగా, చాలా బాగుంది.
వెళ్దాం ఇంకా. అవునా? ఏం చేస్తావు? ఆ,
ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్యాన్స్లు కూడా ఉన్నాయండి, అవి కూడా పెడతాను. భరతనాట్యం మీద రాత్రి చాలా బాగా వేశారండి పిల్లలు, చాలా క్యూట్గా ఉన్నారండి, చాలా బాగా చేశారు, చాలా బాగా అనిపించింది. ఇదైతే లుక్ చాలా బాగుందండి.